ఎట్లా ఉందన్న ఇప్పుడు ఆటో సర్వీస్ అంత బాగానే ఉందా?
సర్వీసు అనేది బాగానే ఉందండి. రోడ్లు కూడా ఇప్పుడు నిజం చెప్తున్నా అంటారా, గత ప్రభుత్వం అంటే మన జగన్ గారు ఆయనలో కొన్ని మైనస్లు ఉన్నాయి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏంటంటే రోడ్లు కానీ, ఇప్పుడు మీరు నమ్మరు, నేను వచ్చి విజయవాడ వచ్చి నా 25 ఇయర్స్ ఉంది, మాది పల్నాడు జిల్లా. రైల్వే స్టేషన్ రోడ్డు ఇవాళ చూడండి, రోడ్ల విషయంలో మటుకి బాబు గారు ఓకే, నేను ఒప్పుకున్నాను. నేను పార్టీ పరంగా వైసీపీ, నేనైతే పక్కా వైసీపీ. కానీ బాబు గారి పరిపాలన అనేది కొంచెం అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది. ఇప్పుడు క్రమశిక్షణ కానీ ఎక్కడైనా బాగానే ఉంది.
అది రోడ్లు అయితే ముఖ్యంగా మీరు రోడ్లు బాగోకపోతే ఎట్లా ఇబ్బందులు పడేవారు గతంలో?
రోడ్లు నెంబర్ 1.
రోడ్లు బాగాలేదు,
అమ్మో ఆ బాధ నిజమండి. ఆ గోతులు అంటే జగన్ గారు ఆలోచించాల వాస్తవం.
ఇప్పుడైతే రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇప్పుడు అసలు రైల్వే స్టేషన్ రోడ్డు ఇవాళ చూడండి, దర్రని వెళ్ళిపోతున్నాం, అలా ఉంది.
ఇంతకుముందు రిపేర్లు ఎక్కువ అయ్యేవా? రోడ్డు వాహనం
రిపేర్లు అంటే గోతులో పడితే ఫోర్క్ బెండ్ వచ్చేదండి. ఫోర్క్ బెండ్ చేయాలంటే 1500 అవుద్ది అంతే.
10,000 అట్లానే అయిపోయేవి. వైసీపీ అయ్యిండి కూడా ప్రజెంట్ గవర్నమెంట్ బాగుందని చెప్తున్నారు, రోడ్లు బాగానే వేస్తున్నారు.
నేను పక్క నా బండి మీద వైసీపీ చూడండి ఆల్రెడీ నా బండి మీద నా ఆటో ఇదిగో.